ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇంక ఈరోజు బాబా ఏమంటున్నారు అనంటే, బిడ్డ నీకు ఇది చివరి అవకాశం తల్లి. ఈ అవకాశాన్ని మాత్రము నువ్వు వదిలావు అని అంటే కనుక ఇంకా ఇహ మీదట నా నామాన్ని నీ నోటన నువ్వు పలకనే కూడదు అని చెప్పి అంటున్నారండి. ఎందుకు బాబా అలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి.
ఇంకా వీడియోలోకి వెళదామండి. ఎప్పుడు కూడా అండి బాబా మనకి మంచి మంచి సందేశాలను పంపిస్తూ ఉంటారు. అలాగే ఈరోజు చెప్పేసి ఈ సందేశం అనేది మనందరికీ అండి చూడంగానే చాలా బాధగా అనిపిస్తుందండి. ఏంటి బాబా నామాన్ని పలకకూడదు అని చెబుతున్నారు అని అంటే, బాబా ఏ విషయం చెప్పినా కూడా అందుకు ఒక మంచి కారణం అనేది ఉంటుంది. కాబట్టి ఈరోజు ఏం చెప్పబోతున్నారు అనేది కూడా మనం తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా అండి మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అండి. అంటే మన ఛానల్ ద్వారా అంటే ఇంతవరకు కూడా మనం Journey with Sai కానీ, journey with Sai all tips channels కానీ మనం రన్ చేస్తూ ఉన్నామండి. మీరందరూ కూడా ఎంతోమంది చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. అలాగే మనం ఒక శారీ బిజినెస్ చేస్తున్నామండి. సాయి సుజా శారీ కలెక్షన్స్ అని శారీ బిజినెస్ చేస్తున్నాము. మీకు శారీస్ అనేది కావాల్సిన వాళ్ళు నేను వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, అందుకు ఎంక్వైరీ కోసం నాకు కాల్ చేయండి. అంతేకాకుండా ఎవరైతే కనుక శారీస్ ఫస్ట్ బుక్ చేస్తారో వాళ్ళందరికీ కూడా అండి మన వైద్యనాథ సాయిబాబా గారి గుడి నుంచి మీకు బాబాగారి ఫోటోను ప్లస్ మనకి అక్కడి నుంచి వచ్చే విభూది అండి. చాలామంది కూడా ఇంతకుముందు అడిగారు, అక్క మా ఇంట్లో విభూది లేదక్క, ఎలా పంపించగలరా అని. అప్పుడు మనం ఒట్టి విభూది మాత్రమే పంపించడానికి కుదరలేదు. కాబట్టి ఇప్పుడు ఒక గిఫ్ట్గా మీకు బాబాగారి ఆశీర్వాదం మీకు ఉంది అని చెప్పి మీకు నమ్మకం అనేది కలగాలి అని అంటే కనుక నిజంగా అండి ఎవరైతే కనుక మీరు శారీస్ సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ చేస్తారో వాళ్ళందరికీ శారీస్తో పాటు నేను ఇలా వచ్చేసి మీకు సెండ్ చేస్తానంటే బాబా ధుని నుంచి వైద్యనాథ సాయిబాబా గారి గుడి గురించి మన ఛానల్లో చెబుతూ ఉన్నాం. ఆ గుడి నుంచి విభూది మీకు పంపిస్తానండి. ఇంకా వీడియోలోకి వెళదాం. ఈరోజు బాబా చెప్పే విషయం ఏంటి అని అంటే, ఇది చివరి అవకాశం తల్లి.
ఇంకా ఈ అవకాశాన్ని కనుక వదులుకున్నావు అనంటే ఇంకా నా నామాన్ని నువ్వు పలకద్దు అని అంటున్నారు అనంటే ఎందుకు అలా అంటున్నారు అనంటే అండి, ఒక భక్తురాలికి నిజంగా బాబా ఒక విషయాన్ని అంటే అండి, ఏదైనా సరే మనం కోరికను బాబా దగ్గర అడుగుతాం. మనకి నిజంగా దేవుడు డైరెక్ట్గా వచ్చి మనకి సహాయం చేయరండి. ఎందువల్లనంటే మనకు తెలియదు, దేవుడు ఏదో ఒక రూపంలో అయినా సరే రావచ్చు, అవకాశాలు అనేవి మనకి ఎలాగైనా రావచ్చు. కానీ మనం కొన్నిసార్లు తప్పు చేస్తాం, ఒకసారి చేయొచ్చు, రెండుసార్లు చేయొచ్చు, మూడు సార్లు, మూడవసారి ఖచ్చితంగా బాబా మనకి తెలియజేసేలాగా చేస్తారండి. సరే అని చెప్పేసి ఆవిడండి ఆ భక్తురాలు ఏం చేస్తుంది అని అంటే తన కొడుకుకి ఒక job కోసం ఎదురు చూస్తుందండి. ఆ job అనేది ఖచ్చితంగా రావాలి అని ఎదురు చూస్తూ ఉన్న తనకి బాబా వచ్చేసి ఫస్ట్ ఒక ఛాన్స్ అనేది ఇచ్చారండి. తను ఏం చేస్తుంది అని అంటే తను ఆ job అనేది తన చదువుకు తగినట్టుగా పలానా job అయితేనే చేస్తాను అని చెప్పేసి తన కొడుకు చాలా పిడివాదంగా అంటే చాలా వరకు కూడా మొండికేస్తూ కూర్చుంటాడనమాట. నేను వేరే జాబ్కి వెళ్ళను, నాకు ఈ పనికి అయితేనే చేస్తాను అని చెప్పి. సరే అని చెప్పేసి బాబా ఇంకొక రూపంలో వచ్చేసి వాళ్ళకి ఆ అవకాశాన్ని అంటే ఆ ఉద్యోగ అవకాశాన్ని కల్పించడం అనేది జరుగుతుందండి. ఇలాగా వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్స్ వస్తూ ఉంటాయి. ఏదో ఒక రకంగా బాబా అవకాశాన్ని కల్పిస్తూ ఉన్నారు. 2 సార్లు అయిపోయింది. ఇంకా మూడవసారి అండి, చివరిగా మూడవసారి బాబా ఒక మంచి అవకాశాన్ని ఒక ఆవిడ ద్వారా వాళ్ళకి పంపించడం అనేది జరిగిందండి. ఇల్లు వెతుక్కుంటూ వెళ్ళారు అనమాట. పనిమాల వచ్చేసి వాళ్ళు, అమ్మ మేము ఇలా షిరిడి నుంచి వస్తున్నాము, మీ బాబుకి ఇట్లాగా మీరు ఆన్లైన్లో అప్లై చేశారు కాబట్టి ఇలాంటి అవకాశం అనేది మీకు వచ్చింది, మీరు మీ పిల్లవాడిని పంపిస్తారా అని చెప్పేసి పంపించినప్పుడు ఆ అవకాశాన్ని కూడా, అది కూడా మంచి శాలరీ అండి. కానీ ఆ పిల్లవాడు ఇలాగే ఏది తను అనుకున్న పని దొరికితేనే చేస్తాను అని చెప్పేసి కూర్చోవడం అనేది చాలా తప్పైన విషయం. కాబట్టి నిజంగా ఆ రోజు ఆ పిల్లవాడితో చెప్పినప్పుడు, అమ్మ నేను ఈ పనికి వెళ్ళను, ఇది కూడా నాకు నచ్చలేదు అని చెప్పి చెప్తూ ఉన్నాడండి. ఎప్పుడు కూడా అండి మనకి ఇష్టమైన పని దొరికేంత వరకు కూడా మనకి దొరికిన పని ఏదైతే ఉందో అది ఇష్టంగా మనం భావిస్తూ కష్టపడాలే కానీ మనం ఏది కూడా మన కష్టమని అనుకోకూడదు. మనకి ఇష్టమైనది అయితేనే చేస్తాను అని అనుకుంటే మనం అట్లాగే ఇంట్లో ఖాళీగా కూర్చునే దానికంటే మనకి ఇష్టమైన పని ఏదైనా సరే మనం నేర్చుకోవడంలో తప్పులేదు. కాబట్టి ఇలాంటి అవకాశాన్ని నేను మంచి శాలరీ 1 లక్ష రూపాయలు 1 lakh 2 lakh వచ్చే శాలరీ అయితేనే చేస్తాను అని ఆ కొడుకు అలా కూర్చున్నప్పుడు ఆ తల్లి ఎంతో చెబుతుందండి ఆ పిల్లవాడికి. అయినా సరే ఆ పిల్లవాడికి తెలియదు. అప్పుడు ఒకరోజు ఇట్లాగా ఆ job అవకాశాలు మూడవ అవకాశం కూడా చేయి జారిపోయిందండి. ఇంకా ఆ పిల్లవాడికి కూడా బాబా అంటే చాలా ఇష్టం. నాన్న మనకి ఈ అవకాశం మంచిగా వచ్చింది నాన్న, ఇలా చెయ్యి అని చెప్పినా కూడా ఆ తల్లి మాటల్ని పని వినిపించుకోకుండా తను వద్దని చెప్పేసి నిరాకరిస్తాడండి. అప్పుడు ఆ రోజు రాత్రి అండి బాబా కలలో కనిపించి, నాయనా నేను ఎన్నో అవకాశాలు నీకు పంపిస్తూ ఉన్నాను, ఈ చివరి అవకాశాన్ని కూడా నువ్వు గ్రహించలేకపోయావు, అందువల్ల నువ్వు నా నామాన్ని ఇహ నుంచి ఈ అవకాశం ఇలాంటి పనులకి అంటే అండి బాబా ఎప్పుడు కూడా ఇలాంటి అవకాశాలని ఇలాంటి పనులని ఆయన ఎంకరేజ్ చేయరండి, అంటే ప్రోత్సహించరు ఆయన.
ఎలాగైనా సరే కష్టపడి మన పైకి వచ్చేవాళ్ళు, ఏ పనైనా సరే నేను చేస్తానని సిద్ధంగా ఉండే వాళ్ళని బాబా ఇష్టపడతారండి. ఇప్పుడు ఒక గుడికి వెళుతున్నాం మనం, అందరూ మంచివాళ్ళు, చెడ్డవాళ్ళు, తప్పు చేసేవాళ్ళు, వాళ్ళ తప్పు ఏంటో వాళ్ళకి తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు, ధనవంతులు, పేదవాళ్ళు అందరూ వెళుతారు. కానీ అందరూ కూడా మంచివాళ్ళు, వాళ్ళు పుణ్యం చేసిన వాళ్ళే అయ్యుంటారా అనేది బాబానే డిసైడ్ చేయాలన్నమాట. ఎలాంటి భక్తులని బాబా ఇష్టపడతారు అని అంటే, మన కష్టంగా ఎలాంటి కష్టం వచ్చినా సరే నేను ఈ పని చేస్తాను బాబా అని చెప్పి ముందుకు వెళతామని అనుకున్నాను నాయన, కానీ నేను ఎన్నిసార్లు నీకు మంచి అవకాశం ఇచ్చినా కూడా నువ్వు నిరాకరిస్తూ ఉన్నావు. నీ మీద నేను చాలా కోపంగా ఉన్నాను. ఇంకా నువ్వు నీ నోట నా నామాన్ని పలకకూడదు అని చెప్పి బాబా అలా కలలో కనిపించి చెప్పేసరికి ఆ పిల్లవాడికి పొద్దున్నే లేవగానే అంటే సడన్గా లేచి కూర్చున్నాడండి. కూర్చునేసరికి బాబానే పక్కన కూర్చొని మాట్లాడుతున్నట్టుగా అనిపించిందనమాట. ఇంక వాళ్ళ అమ్మతో చెప్తాడనమాట, నా అమ్మ నా బాబా ఇట్లా కలలో చెప్పారమ్మా అంటే, అవునా నాయనా నువ్వు చేసింది తప్పే కదా, అందువల్ల నీకు తెలియచేయటం కోసమే, అంటే నేను ఎన్నోసార్లు చెప్పినా నువ్వు వినిపించుకోలేదు, ఆ బాబా చెప్పినా సరే కనీసం నువ్వు వినిపించుకుంటావేమో అని చెప్పి ఆయన నీకు అలా చెప్పి ఉంటారు. ఇహ నుంచైనా సరే నువ్వు నీ మొండితనాన్ని మార్చుకుంటావు అని చెప్పి బాబా ఇలా అంటున్నారు. ఇహ నుంచైనా నీ తప్పేంటో నువ్వు తెలుసుకొని నువ్వు దొరికిన అవకాశాన్ని ఉపయోగించుకున్నావు అని అంటే గనక ఖచ్చితంగా బాబా ఒకరోజు నిన్ను కరుణిస్తారు. ఇలాంటి పరీక్షలు ఎందుకు పెడుతూ ఉంటారండి? మన తప్పుని మనం తెలుసుకోవడం కోసం. మనం అంటూ ఉంటాం బాబాని ఎన్నోసార్లు అన్నాం, మనం ఉద్యోగం దొరకకపోయేసరికి ఇంకా నేను నీతో మాట్లాడను, అసలు మీ గుడికి రాను అని మనం కోపడుతూ ఉంటామండి. కానీ బాబా ఒక్కసారి అలా అన్నారు అని అంటే మనలో ఎంతో మార్పు వస్తుందండి. ఒక గట్టి మార్పు రావటం కోసం బాబా కొన్ని నిర్ణయాలను తీసుకుంటారు. అందువల్ల ఇలాంటి ఒక నిర్ణయం బాబా చెప్పారు అని అంటే మనలో ఖచ్చితమైన మార్పు. ఇహ నుంచి ఎవరైతే కనుక ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో, వచ్చిన అవకాశాలు మిస్ చేసుకుంటూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా తెలియటం కోసమే బాబా ఇలా అంటున్నారండి. అందువల్ల మనం ఎవరైనా సరే ఇలా ఉంటే మన పద్ధతి కూడా మార్చుకుంటే ఖచ్చితంగా బాబా ఒకరోజు కరుణిస్తారు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వాళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.